హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, డ్వాక్రా మహిళలకు శుభవార్తచంద్రబాబు కీలక నిర్ణయం అనేది తీసుకున్నారు. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే మన వీడియోలో చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతిలోని సచివాలయంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ కార్యక్రమాలపై సమీక్ష నిర్వహించారు. డ్వాక్రా మహిళలకు రుణాలు, ఆడబిడ్డ నిధి పథకం మార్గదర్శకాలు వంటి పలు కీలక అంశాలపై చర్చించారు. రాష్ట్రంలోని డ్వాక్రా సంఘాలకు 10 లక్షల వరకు సున్నా వడ్డీ రుణాల అమలుపై చర్చించారు. ఈ రుణాలకు సంబంధించి ఏడాదికి 5,000 కోట్లు అవుతుందని అధికారులు ముఖ్యమంత్రికి నివేదించారు. దీనికి సంబంధించి తదుపరి సమావేశంలోగా విధి విధానాలు రూపొందించాలని అధికారులకు సూచించారు. ఎన్నికల సమయంలోని ఇచ్చిన హామీ మేరకు ఆడబిడ్డ నిధి కింద 18-59 ఏళ్ల లోపు మహిళలకు నెలకు 15,000 అందించడంపై మార్గదర్శకాలు రూపొందించాలి అన్నారు. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో డ్వాక్రా సంఘాలను నిర్వీర్యం చేసిందన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. రాష్ట్ర వ్యాప్తంగా ఫేకు సంఘాలను సృష్టించి కొంతమంది రుణాలు పొందుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు. పిఠాపురంలో ఎన్నికల ముందు ఇదే తరహాలో 7 కోట్ల మేర అవినీతి జరిగిందని, ఇలాంటివి రాష్ట్రంలో మరెక్కడైనా ఉన్నాయా అనే దానిపై జిల్లాల వారీగా విచారణ చేయబోతున్నామన్నారు. కొత్తగా ఫేక్ సంఘాలు ఏర్పాటు కాకుండా డిజిటల్ ఐడి రూపొందించాలని నిర్ణయించామన్నారు మంత్రి. మరోవైపు ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. 10 జిల్లాలలోని స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేసి ప్రత్యేక నిధిని అందుబాటులోకి తీసుకొస్తామన్నారు మంత్రి శ్రీనివాస్. ఈ ప్రత్యేక నిధితో డ్వాక్రా సంఘాలతో సూక్ష్మ, మధ్య, చిన్న తరహా పరిశ్రమలు ఏర్పాటు చేయించాలని నిర్ణయించినట్లు తెలిపారు. గ్రామ స్థాయిలోని చిన్న తరహా పరిశ్రమల ఏర్పాటు కోసం ఎకరం వరకు స్థలాలు లీజుకు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. అమరావతిలోని కల్చరల్ కాంప్లెక్స్ ఏర్పాటుకు 10 ఎకరాలు కేటాయించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు సానుకూలంగా స్పందించారన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చదువుకున్న నిరుద్యోగ మహిళా ఉపాధి కల్పనకు మండల కేంద్రాలలోని వర్చువల్ వర్కింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తామన్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.